నమస్తే, Saranya TVకి స్వాగతం. సింగరాజు శ్రీనివాసరావు గారు రచించినటువంటి పైడిపాల కథని ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. ఈ కథ సివిఎస్ మహేశ్వర్ స్మారక పోటీలు 2024లో ప్రచురించడం జరిగింది. లేత సింధూరవర్ణపు చీర కట్టుకున్న ఆకాశం తన కంటిచూపుల కిరణాలను అవని మీదికి సారించింది. ఆ చూపుల నులివెచ్చని తాకిడికి రెక్కలు విచ్చుకున్న విరులు సుగంధాలను ధరణికి పంచుతున్నాయి. నేలకు నింగికి వంతెన వేస్తూ పక్షులు బారుతీరి విహరిస్తున్నాయి. చల్లని సందెగాలి పలకరింపుతో ఒళ్ళు విరుచుకున్న జీవరాశులన్నీ ఎవరి దైనందిన కార్యక్రమాలకు అవి శ్రీకారం చుట్టుకున్నాయి. అందరిలాగే తన పని తాను చేయడానికి ఉపక్రమించింది రాహేలమ్మ. గుడిసె ముందున్న చిన్న వాకిలిని నీళ్లు చల్లి ముగ్గుతో అలంకరించింది. భగవంతుడు కరుణామయుడు. 60 సంవత్సరాల వయసులో వంగడం లేవడం కష్టమని కాబోలు ఆమె దేహాన్ని విల్లులా వంచి వదిలేశాడు. అలా సగం వంగిన దేహంతోనే ఆమె ఇంటి పనులన్నీ చకచకా చేసుకుపోతుంది. వంటగదిలోకి వెళ్ళి దీపం పథకం ద్వారా పొందిన గ్యాసు పొయ్యి మీద టీ పెట్టింది. ఇంట్లో అలికిడిని నిద్ర అటకెక్కపోతే పడుకున్న మంచాన్ని పక్కకు నిలబెట్టి గుడిసె బయటకు వచ్చాడు రాహేలమ్మ భర్త పైడిపాల. బాగా బ్రతికిన రోజుల్లో పేరు మోసిన బేలుదారిగా పనిచేసిన పైడిపాల తన కష్టంతోనే కొడుకు కృపాకరాన్ని పాలిటెక్నిక్ చదువు చదివించాడు. కొడుకు వృద్ధిలోకి వస్తే తన కష్టాలన్నీ తీరిపోతాయని మురిసిపోయిన రాహేలమ్మకు ఆ ఆలోచన ఒక ఎండమావి అని తెలుసుకోవడానికి అట్టే సమయం పట్టలేదు. తన తెలివితేటలే తనకు ఉపాధి కల్పిస్తాయని నమ్మిన కృపాకరం ఇక్కడ ఉంటే తల్లిదండ్రులకు భారమని తలచి ఉద్యోగానికి తిలోదకాలిచ్చి డబ్బు సంపాదన కోసమని దుబాయ్ చెక్కేశాడు. వెక్కిరించిన కాలానికి తలవెంచలేదు పైడిపాల. వయసు పైబడినా ఓపిక తగ్గుతున్నా బ్రతికినంతకాలం తన బ్రతుకు తానే బతకాలనుకున్నాడు. అందుకే సమోసాలను చేసి వాటిని అమ్మి వచ్చే ఆదాయంతో బ్రతుకీడుస్తున్నాడు. ప్రభుత్వం ఇచ్చే వృద్ధాప్య పింఛన్తో పాటు సమోసాలు అమ్మగా వచ్చిన ఆదాయంతో తమ జీవితాలను తాము సంతోషంగానే గడుపుతున్నారు ఆ దంపతులు. రాహేలా, ముఖం కడిగిన టీ ఇస్తావా? ఆ వత్తన్నా మావా, కాసింత ముసలి గుర్రాన్ని కట్టేయి. ఈ గుర్రాన్ని ఎప్పుడో నీ మీదకి కట్టేసుకున్నావు గదే, ఎటకారాలు మాని టీ అట్రావే. ఇగో గూనిదాన్ని అట్టే నసపెట్టమాక, వయసైపాయే, కొడుకునెల్లా ఎత్తుకొని దుబాయి పాయే, ఒంటరిదాన్ని అన్నీ నెట్టుకు రావద్దేంటి? ఇందా టీ తాగు అని టీ గ్లాసు పైడిపాల చేతికిచ్చింది రాహేలమ్మ.
మరి నీ గలాసు ఏదే? టీ అందుకుంటూ అడిగాడు. నువ్వు తాగు ముందు, నే తరువాత తాగుతా. ఓసి నా గూని గుణసుందరే, రోజూ చెప్పాలంటే నాతో పాటే నువ్వు కూడా తాగాలని. దా ఇటు కూసో, నువ్వో గుక్క నేనో గుక్క ఇదే తాగుదాం. ఆడున్న టీ తరువాత తాగుదులే అని రాహేలమ్మను తన పక్కన కూర్చోబెట్టుకుని గ్లాసులోని టీని ఇద్దరూ కలిసి తాగారు. భర్త అంత ప్రేమగా టీని తాగిస్తుంటే రాహేలమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటే పిచ్చిదానా ఎడత్తన్నావు? రోజూ ఇద్దరం కలిసే కదా తాగుతాము అంటూ రేహేలమ్మ కన్నీటిని తుడిచాడు పైడిపాల. ఎందుకయ్యా నేనంటే నీకంత ప్రేమ? ఒళ్ళు వంగిపాయే, చర్మం ముడతలు పడే, ఎండి తీగలతో తల పండిపాయా, అయినా నేనంటే నీకీ మగత ఎందుకు చెప్పు? పైడిపాల భుజం మీద తల ఆనించి అడిగింది రాహేలమ్మ. రాహేలా, అది మగత కాదే, ఇట్టం. వయసులో ఉన్న ఏళ నీ అందాన్ని చూడముచ్చటేసేది. నువ్వంటే అదో పిచ్చిగుండేది. ఆ పిచ్చి వయసులో కళ్ళల్లో ఉంటే ఇయ్యాలది గుండెల్లోకి జారిందే. చూసేటేళ్ళ ముసలితనం కనపడదేమో గాని నా మనసుకి అది కనపడదే. నువ్వు నా మనసుకి ఎప్పుడూ బంగారు రాహేలవేనే. ఇప్పుడు నిన్ను ఏదో చెయ్యాలనే తపన ఉండదే. నీ పక్కన కూసోవాలని, నీ చెయ్యి నా చేతుల్లోకి తీసుకుని నీకు అండగా నేనున్నానని చెప్పాలనిపిత్తూనే ఉంటదే. పైడిపాల గొంతులో ఏదో ఉద్వేగం. నాకు అంతే మావా, ఎవరు ముందు ఎవరు వెనుకో తెలియదు. ఉన్నన్నాళ్ళు నిన్నంటుకునే తిరగాలని, నీ పక్కన కూర్చొని ఏవేవేవో ఊసులాడాలని ఉంటది. మనకంటూ ఎవరున్నారయ్యా? ఇక ఉన్న కన్నోడు కాలితో కందిపాయే. నీ రెక్కలకు నా రెక్కలను తోడేసి బతికీడుతున్నాము. సచ్చేదాకా ఈ సంతోషం ఇట్టాగుంటే చాలనిపిస్తుందయ్యా, పైడిపాల ముఖాన్ని తన చేతులతో తడుముతూ అన్నది రాహేలమ్మ. నేనేడికి పోతానే? నేను పోను, నిన్ను పోనీయను, సరేనా బంగారం అంటూ రాహేలమ్మ నుదుటి మీద ముద్దు పెట్టాడు పైడిపాల. ఇట్టా సరసాలాడుకుంటూ కూసుంటే సమోసాలు బుట్టలోకి ఎట్టా చేరతాయి పెనిమిటి? నువ్వు తానం చేసిరా, ఈ లోపుగా నే ఉల్లిపాయలు తరిగి పిండి కలుపుతా, ఇద్దరం కలిసి సమోసాలు కాలుద్దాం అని లేచి టీ గ్లాస్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ముసలిదానికి నుడుమంగదాగాని హుషారు తగ్గలే అని నవ్వుకుంటూ స్నానానికి బయలుదేరాడు పైడిపాల. వెంకటేశ, మీ పిన్నికి ఒళ్ళు కాలిపోతాన్నది, నడవలేకపోతున్నానని మంచం మీదే తుంగుండిపోయింది. నువ్వు దయతలిసి మా గుడిసెకాడికొచ్చి దాన్ని చూడాలి బాబు, ముసిలోళ్ళం, కాస్త రాయ్యా చేతులు కట్టుకొని అడిగాడు పైడిపాల. ఎందుకు బాబాయ్ అంత ప్రాధేయపడతావు? నీకు కృపాకరమెంతో నేను అంతే. ఒరే యేసు, కాస్త క్లినిక్ చూస్తూ ఉండు. పద బాబాయ్, నేనే వచ్చి పిన్నిని చూస్తాను అంటూ తన బ్యాగు తీసుకుని పైడిపాలను అనుసరించాడు డాక్టర్ మురళి.
వాళ్ళు వచ్చేసరికి మంచంలో వణుకుతూ పడుకుని ఉన్నది రాహేలమ్మ. థర్మామీటర్తో పరీక్ష చేసి, బాబాయ్, పిన్నికి జ్వరం 104 డిగ్రీలు ఉన్నది. బహుశా వైరల్ ఇన్ఫెక్షన్ అయి ఉండవచ్చు. ఊరంతా ఫ్లూ కూడా ఉన్నది. ఎందుకైనా మంచిది బాబాయ్, పిన్నిని ఆసుపత్రిలో చేర్చరాదు అన్నాడు వెంకటేశ్వర్లు. మందులకు తగ్గదంటావా? కష్టమే బాబాయ్, పిన్ని చాలా నీరసంగా ఉంది. సెలైన్లు కట్టాల్సి ఉంటుంది. తప్పదంటే చేరుతానయ్యా, ఇంటికాడైతే నేను దగ్గరుండి చూసుకోవచ్చు కదా అని. సరే బాబాయ్, సెలైన్ ఇక్కడికే పంపిస్తాను. మా యేసు వచ్చి పెట్టిపోతాడు. గంట అయ్యాక వచ్చి వాడే తీస్తాడు. వాడితో పాటే మందులు కూడా పంపుతాను. ప్రతి 3 గంటలకు ఒకసారి వాటిని వెయ్యి. ఇప్పుడు పల్చని గుడ్డ తడిసి నుదిటి మీద ఉంచు. పిన్నికి ఆకలైనప్పుడు జావ కాచి ఇవ్వు బాబాయ్. నేను వస్తాను. నేను క్లినిక్ నుంచి వచ్చేటప్పుడు మరలా వచ్చి పోతాను అని చెప్పి వెళ్ళిపోయాడు వెంకటేశ్వర్లు. తన కండువాను దించి తడిపి తీసుకువచ్చి రాహేలమ్మ నుదిటిపై ఉంచి మంచం పక్కనే కూర్చున్నాడు పైడిపాల. రాహేలమ్మ చేతిని తన చేతిలోకి తీసుకుని నిమరసాగాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. దిగాలుగా ఉన్న భర్త ముఖాన్ని చూసి, బాధపడమాకయ్యా, జ్వరమేగా తగ్గిపోతుందిలే అన్నది. ఇనుముకు తుప్పు పట్టినట్టున్నదే. పెళ్ళైన కాడి నుంచి తలనొప్పిని కూడా చెప్పలే. ఏనాడు ఒళ్ళు ఎచ్చబడలే. ఇదేంది ఇప్పుడిట్ట అయినాది? పైడిపాల మాటల్లో దిగులు. ఏటికేటికి వయసు అయిపోతుంది కదయ్యా, ఒంట్లో సత్తువ ఎట్టా ఉంటది? వెంకటేశు మందులిస్తానన్నాడు కదా, అదే తగ్గుద్దిలే అని అంటుంటే దగ్గు తెరలు తెరలుగా రావటం మొదలైంది ఆమెకి. దాంతోపాటు పొత్తి కడుపులో విపరీతమైన పోటు కూడా రాసాగింది. ఆమె తలపైన పెట్టి తట్టి నీళ్లు తెచ్చి తాగించాడు. తాగి తాగకముందే భళ్ళున వాంతి చేసుకుంది రాహేలమ్మ. దోసిలి పట్టి దాన్ని పట్టి బయటికి తీసుకెళ్లి పారబోసి వచ్చి నీళ్లతో ఆమె ముఖాన్ని కడిగాడు. ఇంతలో యేసు వచ్చి సెలైను కట్టి మాత్రలిచ్చి ఎలా వేయాలో చెప్పి వెళ్ళాడు. మంచం పక్కనే కూర్చొని సెలైను కట్టిన చేతిని పట్టుకుని ఉండిపోయాడు పైడిపాల. పనులన్నీ మానేసి రాహేలమ్మ దగ్గరే ఉండిపోయాడు పైడిపాల. రోజూ ఉదయం సాయంత్రం వచ్చి రాహేలమ్మను చూసి మందులిచ్చిపోతున్నాడు వెంకటేశం. రాహేలమ్మ రక్త పరీక్షల రిపోర్టు, యూరిన్ రిపోర్టును అతనికి తెలిసిన పెద్ద డాక్టర్కు చూపించాడు. రిపోర్టులు పరిశీలించిన డాక్టరు ఆమెకు మరికొన్ని పరీక్షలు చేయాలని ఆసుపత్రికి తీసుకురమ్మన్నాడు. ఆయన సలహా మేరకు ఆసుపత్రిలో చేర్చారు రాహేలమ్మను. మూత్రానికి వెళ్ళవలసిన అవసరం రావడంతో మెలకువ వచ్చి లేచింది ఆమె. మంచానికి తల ఆనించి కూర్చుని నిద్రపోతున్నాడు పైడిపాల. అతని స్థితిని చూసి ఆమె మనసు బాధ కలిగింది. భర్తకు సేవ చేయవలసిన నేను భర్త చేత చేయించుకోకూడదని పనులు చేయించుకుంటున్నది. ఆమె రోగం వచ్చినప్పటి నుంచి మంచం దిగనీయకుండా పసిబిడ్డలా చూసుకుంటున్నాడు పైడిపాల. వద్దనుకుంటున్నా వినకుండా ఆమె మలమూత్రాలను కూడా పేన్లో పట్టి పారబోస్తున్నాడు. అవన్నీ తలుపుకు వచ్చాయి ఆమెకి. కాస్త ఓపిక వచ్చింది కదా అని లేవబోయింది. ఆ అలికిడికి ఉలిక్కిపడి లేచాడు పైడు. యాడికే లేవబోతున్నావు, పాసుకుపోవాలా? తల వంచుకుంది ఆమె. సరే, లేవకుండా అట్టానే పడుకో, పేనెడతాను, అందులో పోసుకో, బయట పారబోస్తా. వద్దయ్యా, అట్టాంటి పాడు పనులన్నీ నీ చేత చేయిస్తుందా పాపిష్టిదాన్ని. కాస్త చేయి సాయం బట్టు, నేనే పోయేస్తా. ఏడికే పోయేది, లేతే పడేటట్టున్నావు. డాక్టర్ గారు నిన్ను మంచం దిగొద్దన్నారు, ముందు పడుకో అని బలవంతంగా ఆమెను పడుకోబెట్టి మూత్రాన్ని ప్యానులో పట్టి పారబోసొచ్చి మంచం మీద రాహేలమ్మ పక్కన కూర్చున్నాడు. మావా, నేను శానా పాపం చేత్తన్నా, కట్టుకున్నోడి చేత పాకీ పనులు చేయిస్తున్నా కళ్ళ నీళ్లు పెట్టుకుంది రాహేలమ్మ. అదేంటే పిచ్చిదానా, నాకు రోగమత్తే నువ్వు చెయ్యవా? తల నిమురుతూ అన్నాడు పైడిపాల. అది వేరు ఇది వేరు, ఏదైనా ఒకటేనే రాహేలా. మొగుడు పెళ్ళామంటే ఏరు కాదే, ఒకటే. మొగుడికి కట్టమొత్తే పెళ్ళాం, పెళ్ళానికి కట్టమొత్తే మొగుడు సాయం చేసుకోవాలా. అందులో ఎక్కువ తక్కువలు ఉండకూడదే. అదేనే తాలిబొట్టులో కట్టు. పెళ్లికి ముందు అయి రెండు పేణాలు, తాలిబట్టాక అల్లది ఒకటే పేణం. అల్లతోటి సాగిందల్లా ఇడిపోయి వెళ్ళిపోయినా కడదాకా ఇడిపోక ఉండేదే వాళ్ళిద్దరేనే. సావొక్కదానికే వాళ్ళని ఇడదీయగలే శక్తి ఉంటుంది. నేను శానా అదృష్టవంతురాల్ని మామ. పెళ్ళానికి రోగమొత్తే దాని కర్మకు దాన్ని వదిలేసి ఏరేదాని ఎంట పోయేటోళ్లను చాలామందిని చూసినా, కానీ నా మావ అట్టంటోడు కాదు, దేవుడు. దేవుడు కాదు, దెయ్యం కాదు, నీ మొగుడు. నువ్వంటే నాకు పేణమే అని రాహేలమ్మ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. భర్త కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది రాహేలమ్మ. వెంకటేశ, మీ బాబాయి ఏడుస్తున్నారయ్యా, స్పృహలోకి రాగానే అడిగింది రాహేలమ్మ. ఇక్కడే ఉన్నాడులే పిని, నువ్వు పండుకో, నీకు ఆపరేషన్ చేశారు, కదలకూడదు నువ్వు, ఓ వారం రోజులు ఇక్కడే ఉండాలా. బాబాయిని పిలువయ్యా, కళ్ళు మూతలు పడుతున్నాయి, ఓ పాలి ఆయన్ని చూడాలా. ఇక్కడికి ఎవరంటే వాళ్ళు రాకూడదు, నువ్వు పడుకో, నేను డాక్టర్తో మాట్లాడి బాబాయిని పంపే ఏర్పాటు చేస్తా అని మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు వెంకటేష్. కళ్ళు మూతలు పడుతుండటంతో నిద్రలోకి జారుకున్నది రాహేలమ్మ. అదే గదిలో మరొక బెడ్డు మీద ఉన్న పైడిపాలకు వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఎలాగైనా లేచి వెళ్ళి భార్యను చూడాలనిపించింది. కానీ 2 రోజులు కదలకూడదని డాక్టర్ గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోయాడు. పెద్దయ్య, డాక్టర్ గారు రౌండ్స్కు వస్తున్నారు, నీకేదైనా అనుమానాలుంటే అడుగు అన్నాడు కాంపౌండరు రాములయ్య పైడిపాల దగ్గరకు వచ్చి. నాకేముంటుందయ్యా, మా రేహేలమ్మకు బాగలైతే అదే చాలు అంటుండగానే వచ్చారు డాక్టర్ గారు. అయ్యా, మా రాహేలమ్మకి ఎలాగుంది అడిగాడు డాక్టర్ను.
మీ ఇద్దరి ఆరోగ్యాలు బాగున్నాయి. ఎటువంటి సమస్యలు లేవు. మీ మంచి మనసులే నీకు శ్రీరామ రక్ష. పైడిపాల, నువ్వు చేసిన త్యాగం నా భార్య విషయంలో నేను కూడా చేయనయ్యా. అందరూ భార్య అంటే ప్రేమ అని చెబుతారే తప్ప ఆమెకు ఆపద వస్తే ఎవరూ ముందుకు రారు. 2 మూత్రపిండాలు చెడిపోతే ఆమెను అలా వదిలేయకుండా తన మూత్రపిండాన్ని ఒకదాన్ని భార్యకి ఇచ్చి బతికించుకున్నవాడే తక్కువ. నీది నిజమైన ప్రేమ పైడిపాల. నీ భార్య చాలా అదృష్టవంతురాలు అన్నాడు డాక్టర్ పైడిపాలకి ఇంజెక్షన్ చేస్తూ. అమ్మా అయ్యలను వదిలేసి నన్ను నమ్ముకుని నా కాడికి వచ్చిందయ్యా. అప్పటి నుంచి కన్నోళ్ళు దానికి చుట్టాలయ్యారు. నేనే లోకమయ్యాను. తన కడుపును చీల్చి నాకు బిడ్డను కూడా ఇచ్చిందయ్యా. అసలు ఆడపుటకంటేనే త్యాగమయ్యా. అట్లాంటి ఆడదాని కోసం, అందున నా భార్య కోసం నేను చేసింది త్యాగం కాదయ్యా, స్వార్థం. నేను బతికినంతకాలం నా పక్కన అది నిలబడి ఉండాలనే నా స్వార్థం. పెళ్ళామంటే బరువు కాదయ్యా, బాధ్యత. ఈ గుండె ఆగినంతకాలం దాని గుండె ఆడుతూనే ఉండాలా, అదేనయ్యా నా కోరిక అంటున్నప్పుడు పైడిపాల కంటిలో కదిలింది నీటి తెర. తప్పకుండా పైడిపాల, ఈ లోకంలో భర్తలకు నువ్వు రోల్ మోడల్. నీలాంటి వాళ్లను ఆ దేవుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు. మీ ఆపరేషన్లకు ఆరోగ్యశ్రీ కవరేజ్ వచ్చేలా చేశాను. ఇక నుంచి మీకు ప్రభుత్వం నుంచి మందుల కోసం గాను పింఛన్తో పాటు కొంత అదనపు సొమ్ము వచ్చేలా ఏర్పాటు చేశాను. నిన్ను రేపే డిశ్చార్జ్ చేస్తాను. ఇక నీ భార్యని ఏమంటే నువ్వు వెళ్ళవచ్చు. ఆమెను కూడా మరో 5 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాను అని పైడిపాల భుజం తట్టి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు. రాహేలమ్మ ఆరోగ్యంగా ఉందన్నమాట కొంత శక్తిని, ఆనందాన్ని ఇవ్వడంతో తృప్తిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకున్నాడు పైడిపాల. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.